ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించే దిశగా స్థానిక నాయకులు ముందడుగు వేయాలని, అందులో భాగంగా కొల్లిమిట్టపాలెం అభివృద్ధిలో వీరేంద్ర చౌదరి ముందస్తుగా చేపడుతున్న చర్యలు అభినందనీయమని కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గుర్తు చేశారు. ప్రతి గ్రామంలోని నాయకులు వీరేంద్రను ఆదర్శంగా తీసుకోవాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర చౌదరి, కోడూరు కమలాకర్ రెడ్డి, లెనిన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, తన్నీరు మధురెడ్డి, చిరమణ సుధాకర్ రెడ్డి, చిక్కగోలు నాగరాజు, విజయ్, పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఆయన్ని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో ఈ రోజు అదే నమ్మకంతో మనకి ప్రజల కోసం, పేద ప్రజల కోసం తెలుగుదేశం పార్టీ నినాదం ఏదైతే ఉందో కూడు గుడ్డ నీడ అని, వాటిని అన్నింటినీ పేద ప్రజలకి అమర్చడానికి ఆయన అహర్నిశలు పాటుపడుతున్నారు. అటువంటి నాయకుడి అండలో మనం అందరము పనిచేస్తున్నాం. అటువంటి నాయకుడికి అండగా మనమందరం ఉన్నామని దానికి నిజంగా మనం అందరం చాలా గర్వపడాలి. కాబట్టి మీకు రాబోయే రోజుల్లో మీ సీసీ రోడ్లు అయిపోయినాయి, సీసీ రోడ్లు అన్ని అయిపోయినాయని చెప్పాడు వీరేంద్ర. చెప్పడం నా నాయకత్వంలో అన్ని అయిపోయాక ఏ సమస్యలు లేవు మా ఊర్లో అని చెప్పాడు. దానికి నిజంగా ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు అని చెప్పి నేను ఇదే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఏ నాయకుడైతే సమర్థవంతమైన నాయకుడో ఆ ఊర్లో ఏ సమస్య ప్రజలకు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళ పనే ప్ర
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతమ నాయకురాలు, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఘనస్వాగతం పలికిన కొలిమిట్టపాలెం గ్రామ కాపులు మరియు మత్స్యకార సోదరి సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, అందువల్ల ఇంకొక పంచాయతీ కూడా పోవాలి కాబట్టి మీ గ్రామం తరఫున ఏమేమి సమస్యలు ఉన్నాయో నాకు తెలుసు కాబట్టి మీ తరఫున నేనే అక్కకి చెప్పాను ఆల్రెడీ, మళ్ళీ మీ ద్వారా కూడా చెప్తాను, అక్క దాని పరిష్కారం చెప్తారు. మనకుండేది మేజర్ సమస్య కొలిమిట్టపాలెనికి ఇళ్ల స్థలాలు. ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు పెళ్లిళ్ళైన పిల్లలు కూడా స్థలాలు లేక ఇబ్బంది అయింది. మనకు చుట్టూ పట్టా పొలాలు ఉండటం వల్ల గవర్నమెంట్ ల్యాండ్ లేదు కాబట్టి ఇళ్ల స్థలాలు ఇబ్బందిగా ఉంది. మొన్న మాట్లాడే రావూస్ కాలేజీ అతని పక్కన ఉంది, ఒక ఎకరా కావాలని అడుగున్నాం. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి అక్కగారికి కూడా చెప్పడం జరిగింది. ల్యాండ్ అక్విజిషన్ లో పెట్టి దాన్ని తీసుకుంటాం. రేట్ ఏదైనా ఉన్నా కానీ మనం వేసుకుని అయినా కానీ గవర్నమెంట్ ఇచ్చే రేటుకి ఏదైనా ఎక్కువ ఉన్నా కానీ నేనైనా వేసుకుని ఇస్తానని చెప్పున్నాను అక్కకి. అక్క దాని మీద చూస్తున్నారు, దాని ప్రపోజల్ పెడతారు. ఇంకొకటి మనకు మేజర్ సమస్య అక్కడ బ్రిడ్జ్.
ఆ బ్రిడ్జిది కూడా చెప్పున్నాం, దాన్ని పోయినసారి ఎస్టిమేషన్ వేసి పంపించున్నారు. శాంక్షన్ అయ్యి రాగానే అక్క దృష్టికి తీసుకోబోగానే అప్పుడే పంపించారు. శాంక్షన్ అయ్యి రాగానే ఆ బ్రిడ్జ్ కూడా కట్టిస్తారు. ఇంకొకటి, మొన్న నీటి సమస్య ఉందని చెప్పిన తర్వాత అక్క వెంటనే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు లక్షలకి మన గ్రామానికి ట్యాంక్, నలభై వేల లీటర్ల ట్యాంక్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. తొందరలో డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, మనం స్థలం చూపిస్తే ఆ పని కూడా స్టార్ట్ అవుతుంది. ఇవే అనుకుంటా మనకున్నవి. ఇంకేమైనా ఉన్నాయా సమస్యలు? మేజర్ సమస్యలు మనకి ఇంక ఇక్కడేం లేవు, మనకుండేది అవే సమస్యలు కాబట్టి వాటిని అక్క దృష్టికి తీసుకోపోయాను. వాటిని పరిష్కారం కూడా దానికి శాంక్షన్ వస్తే అది వేసేస్తారు. ఇది ల్యాండ్ అక్విజిషన్ గవర్నమెంట్ ఓకే అని అంటే చేపించేస్తారు. తర్వాత ప్రీతమ శాసనసభ
ఇక్కడ సుపరిపాలనలో తొలి అడుగుకి కొలిమిటపాలెంకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కొలిమిటపాలెంలో ఉన్న పెద్దలు కాపులకి, అదేవిధంగా పెద్దలకి, ఇక్కడ ఉన్న ప్రజలకి, మత్స్యకార సోదర సోదరి మండలికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం మండల కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ నాయకుడు వీరేంద్ర చౌదరి ఇప్పుడే చెప్పాడు మీకున్న సమస్యలు, అంతకుముందు చెప్పున్నాడు, మీకు చెప్పాడు అవి ఎలాగ తీరుస్తామని చెప్పి కూడా. సమస్యలు లేకుండా మూడే మూడు సమస్యలు ఉన్నాయని చెప్పాడు. ఒకటి వాటర్ ట్యాంక్, అది ఆల్రెడీ మీకు మేము శాంక్షన్ చే పెట్టించున్నాము. అలాగే ఇళ్ల స్థలాలు కూడా ఆయన చెప్పినట్టు రావుస్ కాలేజ్ వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా చేపిస్తాం. అండ్ ఆ బ్రిడ్జ్ కూడా మనం తొందరగా తొందరలోనే డబ్బులు రాగానే శాంక్షన్ తీసుకొని చేయించుకుంటాం. ఈరోజు ముఖ్యంగా మీ ఊరికి రావడానికి కారణం, ఎలక్షన్ ముందు ఇక్కడికి రావడం జరిగింది. మనం చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఇస్తామని చెప్పారో అవన్నీ మీకు చెప్పి మాకు ఓట్లేయండి అమ్మా, మమ్మల్ని గెలిపించండి, అవన్నీ మీకు చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు తిరిగి గెలిచిన తర్వాత పదమూడు నెలల తర్వాత ఈ గ్రామానికి వచ్చి అందులో మీకు ఇచ్చిన మాటల్లో ఎనభై పర్సెంట్ వరకు సీఎం గారు నిలబెట్టుకున్నారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే మనం అధికారంలోకి రాగానే అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే మాటలు ఇచ్చారో మనందరికీ ల్యాండ్ యాక్ట్ రద్దు చేశారు. అదేవిధంగా పెన్షన్లు అవ్వాతాతలకి ఒకటో తేదీ నుంచే ఇవ్వడం మొదలు పెట్టారు. నాలుగు వేలుగా పెంచి ఒకేసారి ఇచ్చారు. దివ్యాంగులకు ఆరు వేలు ఇచ్చారు. ఎవరన్నా మరీ బాగలేని వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్లు ఇంకా స్పౌస్ పెన్షన్లు కానీ లేదంటే ఇంకా రాని పెన్షన్లు కానీ ఇలాంటివి ఏమన్నా ఉంటే ఈ గ్రామంలో కూడా ఒక గ్రీవెన్స్ పెట్టాలని ఎంఆర్ఓ గారిని, ఎంపీడీఓ గారిని కోరుకుంటున్నాను నేను. ఈ గ్రామ సమస్యలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా రేషన్ కార్డులు ఎవరికైనా లేకపోయినా, ఆధార్ కార్డులు లేకపోయినా, వాళ్ళకి దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా తీర్చాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు రావడం జరిగింది. ఇంతకు ముందే చెప్పారు ఎవరో డబ్బులు పడలేదు అమ్మ, మీరు పోస్ట్ ఆఫీసుల్లో అకౌంట్లు ఓపెన్ చేసుకుంటే ఆ గ్యాస్ సిలిండర్ డబ్బులు మీ అకౌంట్లలో పడతాయి. కాబట్టి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లు ఓపెన్ చేసుకోండి. అది ఆల్రెడీ ఇప్పుడు రెండోది కూడా వస్తా ఉంది. మనం చెప్పిన విధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు అందరికీ ఇస్తున్నాం. అదేవిధంగా తీర ప్రాంతమైన మన మత్స్యకార సోదరులకి ఎప్పుడు చెప్పినట్టు మీకు అందరికీ ఇంతవరకు పదివేలు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు వేట నిషేధ సమయంలో మీకు ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. ఆల్రెడీ కరెక్ట్ గా మీరు వేట నిషేధ సమయం ఒక్కరోజు తర్వాతనే మీకు అందరికీ మత్స్యకార భరోసా పడిందని నేను అనుకుంటున్నాను. అలాగా ఎవరన్నా పడని వాళ్ళు ఉంటే ఫిషరీస్ జేడీ దగ్గరకు పోయి టెక్నికల్ ఇష్యూస్ ఏంటో మీకు ఎందుకు రాలేదో కూడా కనుక్కోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైన పథకం తల్లికి వందనం. ఎంతో మంది తల్లులు పిల్లలు ఈరోజు సంతోషంగా ఉన్నారు తల్లికి వందనంతో. మనం చెప్పాము అప్పుడు ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురు కూడా ఇస్తామని చెప్పాం. అలాగే ఇచ్చాం. అక్కడ కూడా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే టెక్నికల్ ఇష్యూస్ ఉంటే సచివాలయ సిబ్బంది దగ్గర మాట్లాడి మీకు ఎందుకు రాలేదో అర్హత ఉండి కూడా కనుక్కోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ స్థానిక నాయకులు దానికి వాళ్ళకి హెల్ప్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి రైతన్న అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఉచిత బస్సు సర్వీసు మహిళలకి ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి రాబోతుంది. మనం ఇక్కడి నుంచి ఉచితంగా బస్సుకి నెల్లూరుకి వెళ్ళి అక్కడ ఉన్న అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయలకే భోజనం చేయొచ్చు. టోటల్ గా నెల్లూరులో రూరల్, నెల్లూరు సిటీ కలిపి పది అన్నా క్యాంటీన్లు.